Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. తెనాలి రామలింగం పేరు తెలియని పిల్లలు ఉండరు. అతనికి ఆ పేరు ఎలా వచ్చిందనుకున్నారు? తెనాలిలో పుట్టాడు కనుక తెనాలి రామలింగం అయ్యాడు. ఆ రోజుల్లో తెనాలి చిన్న ఊరు. చిన్నప్పటి నుంచి రామలింగం వట్టి చిలిపివాడు. ప్రతి వాళ్ళకి పేరు పెట్టేవాడు. అతనికి అదురు బెదురు ఏ కోసానా ఉండేది కాదు. తనకి నచ్చని దాన్ని వెక్కిరించడంలో మొనగాడు. ఒకరోజు రామలింగం వీధిలో ఆడుకుంటూ ఉన్నాడు. ఒక యోగి ఆ దారిన పోతూ అతన్ని చూశాడు. రామలింగం రూపురేఖల్లోనూ అతని మాటల్లోనూ యోగికి తెలివితేటలు కనిపించాయి. వెంటనే ఆయన రామలింగాన్ని దగ్గరకు పిలిచి శక్తి మంత్రం ఉపదేశించి ఇలా చెప్పాడు. నాయనా, ఈ మంత్రం వెయ్యి సార్లు కాళికాదేవి గుడిలో జపిస్తే దేవి నీకు ప్రత్యక్షం అవుతుంది. వెయ్యి తలలతో కనిపిస్తుంది. నీవు భయపడకూడదు. అప్పుడు దేవి మెచ్చి నీవు కోరుకున్న వరం ఇస్తుంది అని చెప్పి యోగి వెళ్ళిపోయాడు. ఒక మంచి రోజు వచ్చిందాకా ఆగి ఆనాటి అర్ధరాత్రి రామలింగం ఒంటరిగా కాళికాదేవి గుడికి వెళ్లి యోగి చెప్పిన మంత్రం వెయ్యి సార్లు జపించాడు. కాళికాదేవి వెంటనే వేయి తలలతో ప్రత్యక్షమైంది. రామలింగం భయపడలేదు. అతనికి ఏమి తోచిందో ఏమో గాని పక్కున నవ్వాడు. దేవి రామలింగాన్ని ఎందుకు అబ్బాయి నవ్వుతావు అని అడిగింది. మీరు కోపగించుకోనంటే మనవి చేసుకుంటాను అన్నాడు జంకు గొంకు లేకుండా రామలింగం. దేవి సరేనన్నది. రామలింగం అప్పుడు చెప్పాడు, అమ్మా, మాకు ఒకటే ముక్కు, కానీ రెండు చేతులున్నాయి. ఎప్పుడైనా జలుబు చేస్తే ఈ ఒక్క ముక్కు చీదుకోవడానికే రెండు చేతులు చాలడం లేదు. ఇక మీకా వెయ్యి తలలు. కర్మం జాలక జలుబు చేస్తే ఆ వెయ్యి ముక్కులు చీదుకోవడానికి ఈ రెండు చేతులు ఎలా చాలతాయని నవ్వు వచ్చింది. దేవి కూడా అతని మాటకి నవ్వి, నాయనా, నన్ను చూసి నవ్విన వాడివి ఇక నువ్వు ఎవరిని చూసి నవ్వవు కనుక నీవు తప్పకుండా వికటకవి అవుతావు అంది. రామలింగం నమస్కరించి, తల్లి, ఎటు తిప్పి చదివినా చెడని మాట వరంగా ఇచ్చావు, ఇంతకంటే నాకు ఏం కావాలి అన్నాడు. కాళికాదేవి అతని తెలివితేటలకు చాలా మెచ్చుకున్నది. వికటకవి అనే మాట ఎటు తిప్పి చదివినా మారేది ఏముంది? దేవి సంతోషించి మరొక వరం కూడా అతనికి ఇచ్చింది. నీవు రాజు ఆస్థానంలో విదూషకుడు అవుతావు. అంతేకాదు నీలాగా పద్యం కూర్చడం మరొకరికి చేతకాదు అని ఆశీర్వదించింది. రామలింగం వికటకవిగా ప్రసిద్ధికెక్కాడు. ఆయన పేరుతో ఎన్నో హాస్య కథలు ఉన్నాయి. ఇవి కాక వీరు రెండు మహాకావ్యాలు రాశారు. ఉద్భాటవారాధ్య చరిత్ర ఒకటి, పాండురంగ మహత్యం రెండవది. మీరు కూడా తప్పకుండా వీలైతే ఈ రెండు చరిత్రలు చదువుతారు కదూ. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే తెలుగు కథ వింటారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.